హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు మే గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఇది వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవేలో ఉంటుంది ఈ మార్కెట్ వచ్చేసి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం మేక మేకలు కానీ మేకపోతులు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. ఓకేనా? ఎన్ని ఉన్నాయి ఇవి? ఎన్ని ఇవి? ఎంత రేటు చెప్తున్నారు? పన్నెండు మేకపోతులు ఉన్నాయంట. జత వచ్చేసి పదహారు వేలుగా చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఓకే, మూడు మూడు మరకలు రెండు పోతులు. ఎంత చెప్తున్నారు ఇవి? బేరం జరుగుతుంది. అమ్మేశారా?
అమ్ముతాం.
డబ్బులు తీసుకున్నారుగా, ఇంకెప్పుడు అమ్ముతారు? మూడు మరకలు రెండు పోతులు ఎంత చెప్పారు జత? అవి రెండు అయితే జత ముప్పై వేలు. మరకలు ఎట్లా చెప్పారు? మరకలు మియ్యా మూడు పాతిక.
పాతిక వేలు.
మరకలు వచ్చేసి ఈ సైజులండి, మూడు పాతిక వేలు చెప్పారంట. ఒకటి ఒకటి ఉంది, ఒకటి పక్క.
పదిహేడు వేలు
వంద రూపాయలు నీకు ఇచ్చి పెట్టానా?
ఇవి రెండు పోతులు వచ్చేసి జత ఎంత చెప్పారు? ఇవి పోతులు ముప్పై వేలు, జత ముప్పై వేలుగా చెప్పారు. ఓకే, ఇక్కడ ఒక కట్ట ఉంది, ఈ కట్ట చూద్దాం. ఇది కూడా బేరం అయిపోయిందా? ఒక ఎన్ని కొన్నారని నాకు తెలియదు.
పదహారు వేలు.
ఈ పదహారు వేల అవి రెండు కొనుక్కున్నారంట, జత పదహారు వేలు లెక్క. అవి
ఏ ఛానల్?
Srivani YouTube channel. అవి మొత్తం కట్ట ఎన్ని ఉన్నాయి?
ఇయా మొత్తం పద్నాలుగు ఛార్జీలు.
పద్నాలుగు శాలరీలు. ఎంత చెప్తున్నారు జత?
పదహారు వేలు చెప్పాను జత.
జత పదహారు వేలు. ఇవి
ఈ పదహారు వేలు కమ్మేశాం.
చెప్పడం ఎంత చెప్పారు?
నేను చెప్పడం ఈ పద్దెనిమిది వేలు చెప్పాను.
పద్దెనిమిది వేలు చెప్పారు. ఇవి వచ్చి జత పద్దెనిమిది వేలు చెప్తే పదహారు వేలకు కొన్నారంట. వీటిల్లో కొంచెం చిన్న సైజులు ఉన్నాయి కాబట్టి కట్టలో కట్ట మొత్తం అయితే జత పదహారు వేలుగా చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, ఇది కూడా బేరం ఉంది. ఓకే, మొత్తం ఎన్ని ఉన్నాయి?
ఈ మొత్తం
ఆరు నాలుగు పచ్చాసీలు
పది
పదేంటి?
పది ఆరు నాలుగు
పది పది ఛార్జీలు ఉన్నాయి.
పచ్చాసీలు.
పది
వచ్చేది ఎనిమిదిన్నర పడుతుంది మార్కెట్ లెక్క.
పోతులు మరకలు కలిపి ఉన్నాయి, కలిపి ఉన్నాయి. జత ఎంత పడుతుంది?
కలిపి ఎనిమిదిన్నర పట్టింది ఒక్కొక్క ఛార్జ్.
ఎనిమిదిన్నర.
జత పదహారు వేలు.
జత పదహారు వేలుగా చెప్తున్నారు. జత వచ్చేసి పదహారు వేలుగా చెప్తున్నారు. పోతులు మరకలు కలిపి ఉన్నాయి ఈ కట్టలో. ఇక్కడ వచ్చేసి బుడ్డ పిల్లలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయమ్మా? పన్నెండు. ఎంత చెప్తున్నారు జత? జత ఇరవై నాలుగు వేలు. మొత్తం తీసుకుంటేనా? మొత్తం మొత్తం తీసుకుంటే పన్నెండు ఉన్నాయంట. జత వచ్చేసి ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నారు కట్ట కట్ట బేరం అయితే. ఓకే, కొంచెం ఇప్పుడు వరకు చూపించిన వాటిల్లో కన్నా కొంచెం పెద్ద సైజు పోతులు అన్నమాట ఇవి. పోతులు బాగున్నాయి. మూడు తెలుపులు. ఇక్కడ వచ్చేసి మేకలు ఉన్నాయి. ఆ పిల్లలు ఉన్నాయా? ఉత్త మేకల వరకే, పిల్లలు లేవు. ఒక్కొక్కటి జత వచ్చేసి ఇరవై వేలు. పెద్ద మేకలు అంటే ఒక్కొక్క మేక పదివేలే చెప్పారు. చెప్పడం చెప్పడం వరకే మార్జిన్ ఉంటది, రీజనబుల్ చెప్పారు. రెండు నాలుగు కూడా జత ఇరవై వేలుగా చెప్పారు. పిల్లలు లేవు, మేకల వరకే. ఇక్కడ వచ్చేసి మేకలు. ఇవి ఎవరివి మేకలు? ఎన్ని ఉన్నాయమ్మా?
ఇరవై ఉన్నాయి.
పిల్లలు? పిల్లలు లేవు, పిల్లలు లేవు, మేకలు మాత్రమే ఉన్నాయి. ఎంత చెప్పారు జత?
జత ఇరవై వేలు.
జత ఇరవై వేలు. జత వచ్చేసి ఇరవై వేలుగా చెప్పారు. చెప్పడం మాట్లాడితే రీజన్ తగ్గుద్ది రేటు. ఇక్కడ వచ్చేసి పిల్ల మేకలు అనేది చాలా ఉండవు అనుకుంటా అసలు. అన్నీ కూడా ఇవే ఉన్నాయి. పిల్లలు విడిగా, తల్లులు విడిగా, విడిగానే అమ్ముతున్నారు. పిల్లలు విడిగా ఉన్నాయి. ఇవి ఎవరివి మేకలు? ఆ మేకలు ఎవరి? మీయేనా? మీయేనా ఇవి? మీ కావా? ఈ మేకల కాడ ఎవరు లేరు. ఇక్కడ పిల్లలు ఉన్నాయి కానీ పిల్లలు చెప్పట్లే మేకలతో పాటు. మొత్తం వాళ్ళేనా? బారు బారు. మేకలు ఎన్ని?
ఫోటోలు తీస్తున్నావా లోన్ కోసం?
పదిహేను. ఎంత చెప్తున్నారు జత? జత నలభై వేలు. పిల్లలు పిల్లలు ఉన్నాయా వీటికి? మరి ఉత్త మేకలే నలభై వేలు చెబుతున్నారా?
వాళ్ళు అబద్ధం చెప్తున్నారు, అది నలభై వేలు కాదు. రేటు చెప్పదలుచుకోక
మీకు ఎంత ఇస్తారు మరి?
మనం చేసేది. ఇక్కడ వచ్చేసి మేక పిల్లలు ఉన్నాయి. ఎంత చెప్తారా ఇవి? ఇవి ఒక్కొక్కటి
ఒక్కొక్కటి నాలుగు వేలు.
ఒక్కొక్కటి నాలుగు వేలు. పిల్లలు వచ్చేసి ఒక్కొక్కటి నాలుగు వేలుగా చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి నాలుగు పోతులు ఉన్నాయండి, ఐదు పోతులు ఉన్నాయి. ఈ ఐదు పోతులు ఎంత రేటు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఎంత చెప్తున్నారు ఇవి?
ఆలేనమ్మా.
ఎవరి ఎవరి ఇవి? కొనడానికి వచ్చారా? ఈ పోతుల దగ్గర ఎవరు లేరు. మేకలు అయితే ఉన్నాయి. ఎన్ని మేకలు బాబా ఇవి? ఎన్ని ఇవి? మీ కావా? ఈ పిల్లలు మీయా?
ఏమంటే
ఎన్ని పిల్లలు మొత్తం? పోతు పిల్లలా మరక పిల్లలా ఇవి?
మరక పిల్లలు ఉన్నాయి, కోతి పిల్లలు
మరకలు పోతులు రెండు ఉన్నాయి. ఎంత చెప్తున్నారు రేట్ వచ్చేసి?
అన్ని కావాలా?
జత ఎంత చెప్తున్నారు చెప్పండి?
అసలు నువ్వు చెప్పే చెప్పు.
ఆ వీడియో
ఎంత?
పన్నెండు
జత వచ్చేసి పన్నెండు వేలు చెప్తున్నారంట. ఒక్కొక్కటి ఆరు వేలుగా చెప్పారు.
మేకలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి.
ఎన్ని మేకలు?
పది మేకలు, పదిహేను పిల్లలు.
పది మేకలు పదిహేను పిల్లలు. ఎంత చెప్తున్నారు
లక్ష అరవై వేలు.
మొత్తం కట్ట? కట్ట వచ్చేసి లక్ష అరవై వేలుగా చెప్పారు. చిల్లకల్లు సంతలో ఇదొక్కటే పిల్ల తల్లి మేకలు. అసలు పిల్లలు మేకలు అనేటివి లేవు, అన్ని ఉత్త మేకలే ఉన్నాయి. పది మేకలు పదిహేను పిల్లలు ఉన్నాయి. మొత్తం కట్ట కట్ట లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. అన్ని కూడా లేత మేకలే, ముదురు మేకలు అయితే లేవని నేను అనుకుంటున్నా కదా. అన్ని కూడా లేత మేకలే. మాట్లాడుకుంటే మంచి రీజనబుల్ రేట్కి వస్తాయి అనిపించింది. ఓకే, ఇంకా ఉన్నాయిలే కానీ ఎవరు కూడా మేకల రేట్లు అయితే అసలు చెప్పట్లేరు. ఇక్కడ పోతులు అయితే లేవు, చిన్న పోతులు అనేటివి అసలు లేనే లేవు. పెద్ద పోతులు విడిగా వీడియో తీశాను. మేకలు రేట్లు చెప్పట్లేరు, అందుకనే వీడియో ఆఫ్ చేస్తున్నా. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.